వైష్ణవకి మ్యారేజ్ అయిందా Clarity ఇవ్వండి అని అడుగుతున్నారు. చెప్పు, నీకు పెళ్ళి అయిందా కాలేదా చెప్పు. మా చెల్లెని చూస్తే అర్థమవుతుందా? దాని ముఖంలో పెళ్లి కన్నా కనబడతలేదా మీకు?
ఊహంటే అర్థమంటే ఊహించలేని నేను మీ ఊహలోన మురిగిపోయా.
ఇప్పుడు మా చెల్లె పెళ్ళి అనేది నిజంగానే జరిగిపోయిందన్నమాట. మీరు కన్ఫామ్గా నమ్మిర్రు, ఇదంతా prank.
Prank ఇది.
Hi friends, welcome to our channel mini star Sagar vlogs. మీ ముందుకు ఈరోజు ఎందుకు వచ్చిందంటే ఒక్కరిని ఆల్రెడీ మీకు తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోతుంది కథ ఏంది లెక్కేందని. నేను కామెంట్స్ ఓపెన్ చేస్తే వాళ్ళు, బ్రో వైష్ణవ అక్కకు మ్యారేజ్ అయిందా, వైష్ణవ చెల్లెమ్మకి మ్యారేజ్ అయిపోయిందా, వైష్ణవి మరదలకి మ్యారేజ్ అయిపోయిందా, చెప్పండి చెప్పండి, దాని గురించి ఒక వీడియో పెట్టండి, Clarity ఇవ్వండి అని చాలా అంటే చాలామంది అడుగుతున్నారన్నమాట. నేను కూడా Clarity ఇద్దామనే ఉద్దేశంతో ఈ వీడియోతో మీ ముందుకు వచ్చినాను అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా చెల్లెకి పెళ్ళయిందా కాలేదా అని మీరు తెలుసుకోవాలని చాలా ఆతృత పడుతుర్రు. ఇక నేను చెప్పడం దేనికి, మా చెల్లెనే అడిగితే అయిపోతుంది కదా, మ్యారేజ్ అయిందా కాలేదా, లేదంటే ఇది షూటింగ్ పర్పస్గా మ్యారేజ్ చేసుకున్నారా, లేదంటే ఒరిజినల్ మ్యారేజా, అసలు ఏ మ్యారేజ్, లవ్ మ్యారేజా <clears throat> అలాగే అరేంజ్ మ్యారేజా అని అన్ని క్లారిటీలు ఈరోజు అయితే ఈ వీడియోతో మీకు ఇచ్చేస్తాను, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా చెల్లెని ప్రవేశపెడుతున్నా నేనైతే. నా చెల్లె చెప్పు చెప్పు.
హాయ్ హాయ్. తీసేసిన సార్.
అయ్యో, ఇది ఎవరేసింది? జాన్ వేసింది, జాను.
అంత చేసుకో.
అంత అంటే ఇట్లా అని అనుకోలేదు, Unexpected అన్నమాట. మీ అల్లుడిది ఫస్ట్ మంత్ ఫోటోషూట్ పెట్టినా కదా నేను వీడియో, కామెంట్లు నేనేం చేసిన అంటే అందులో మా పిల్లగాడు ఎట్లున్నాడు కామెంట్ చేయరి, ఆ ఫోటోషూట్ ఎట్లుందో కామెంట్ చేయరు అని నేను అట్లా పెడితే ప్రతి ఒక్క కామెంట్ 100కి ఒక 50, 60, 70% ఏం చేసి రేపు అన్న, బ్రో వైష్ణవ్ అక్కకి మ్యారేజ్ అయిందా Clarity ఇవ్వండి. మా చెల్లెని చూస్తే అర్థమవుతుందా? దాని ముఖంలో పెళ్లి కన్నా కనబడతలేదా మీకు?
உன்னோடு நானும் வாழ, உன்னோடு நானும் சாக உம்மடி.
చెప్పు, నీకు పెళ్ళి అయిందా కాలేదా చెప్పు.
చెప్పు, అది ఏ విధంగా పెళ్ళి, లవ్ మ్యారేజ్ అనుకుంటున్నారా, లేదంటే వీడియోల పరంగానే ఓన్లీ షూటింగ్ పరంగానే ఇట్లా మ్యారేజ్ అనుకుంటున్నావా అనేది అయితే Clarity అయితే ఇప్పుడు నాకు కావాలి. నాకు కాదు, నాకంటే ఫస్ట్ మన ఫ్యామిలీకి కావాలి. చెప్పు.
నాది లవ్ మ్యారేజ్, నాది లవ్ మ్యారేజ్. ఇది మేడం
<laughs> ఇగో ఈ బయట తీయలేం కానీ ఇంకా చూడండి, this is ఏమంటారు దీన్ని, పసుపు.
love marriage. One తాళి లైఫ్ టోటల్ గ్యాస్.
వన్ తాళి లైఫ్ టోటల్ గాలి.
వన్ తాలి లైఫ్ టోటల్ గాలి.
ఇక దీన్ని చూస్తే అర్థమైపోతుంది ఇప్పుడు మా చెల్లె పెళ్ళి అనేది నిజంగానే జరిగిపోయిందన్నమాట. ఓకేనా? మేమైతే చాలా అంటే చాలా ఉన్నది ఒక్కటే చెల్లె కదా, ఇక ఒక్క చెల్లెకి 13 మంది అన్నలం కాబట్టి పెళ్ళి మాత్రం గ్రాండ్గా ధూమ్ ధామ్ ఆగం పొక్కిలి పొక్కిలి చేద్దాం అనుకున్నాం మేమైతే. కానీ ఏమనుకుంటాం, ఆశలు సమాధి చేస్తూ సమాధి చేస్తూ
ఏం మళ్ళా నెక్స్ట్ ఉంది కదా రిసెప్షన్.
అంటే అట్లానే కాదు కానీ పెళ్ళి ఏమనుకున్నామంటే అందరం అన్నదమ్ములం కలిసి ఒక్కటే డ్రెస్ కుర్తా లాంటిది అందరం 13 మంది అన్నదమ్ములు ఒక్కటే వేసుకొని చూస్తే అబ్బా ఏమున్నారా, ఒక్క చెల్లెకి గింతమంది అన్నదమ్ముల గింతమంది అన్నల అని అనుకోని ఉంటారు అని అనుకున్నా. ఆ వీడియో ఏకదమంటే ఏకదం ఉంటుండే. కానీ ఏం చేసినామంటే అనుకోని పరిస్థితుల వలన మా చెల్లెకి అన్ఎక్స్పెక్టెడ్గా మ్యారేజ్ అయితే అయిపోయింది. ఆ పెళ్ళికి నేను పోలేనంటే, ఆ పెళ్ళికి నేను పోలేనంటే
నువ్వే సిద్దిపేట పోయినావు.
నేను సిద్దిపేటలో ఉన్నా. ఫోన్ చేసి అన్ఎక్స్పెక్టెడ్గా నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి అంటే నేను షాకు, నాకు తను అన్నీ చెప్తుంది. ఆల్మోస్ట్ ఆమె మా ఇంట్లోనే ఉంటుంది, మా ఇంటికాడనే ఉంటుంది, అది కూడా మీకు తెలుసు. ఆల్మోస్ట్ మీరు ఏమనుకుంటారు అంటే మా చెల్లి వైష్ణవి అంటే సొంత మా చెల్లెనే అనుకుంటారు, సొంత మా చెల్లెనే, బట్ మా పిన్ని వాళ్ళ కూతురు, సొంత మా చెల్లెనే, బట్ మా పిన్ని వాళ్ళ కూతురు. మా అమ్మ వాళ్ళ
అందరూ అట్లే అనుకుంటారు. నాకు కూడా మస్తు కామెంట్లు పెడతారు.
అంటే ఇప్పుడు అందరం ఒక దగ్గరనే ఉంటాం కాబట్టి, ఒకళ్ళ ఇంటికానే ఉంటాం కాబట్టి ఇక మా అందరిట్లా ముద్దుల చెల్లె ఒకటే చెల్లె. ఇక పెళ్ళి అయిపోయింది. నేనేమనుకున్నా చెప్పన్నా, మా చెల్లె పెళ్ళి అయితే ఇట్లా అప్పగింతలప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందిగా, అప్పుడు నేను ఏడుస్తా, అప్పుడు నేను ఏడుస్తా. మేము అనుకున్నాం జాను నేను ఏడుస్తా, అప్పుడు నేను ఒక పాట పెడితే ఏం పాట అది ఒకటి
తల్లి తరువాత తల్లి ఓ నా సిట్టి సెల్లమ్మ.
ఆ పాట పెడతాను అనుకున్నా, కానీ అయ్యింది ఒకటి, అనుకున్నది ఒకటి.
ఇక అయింది ఏదో అయిపోయింది. ఇక మా చెల్లె పెళ్ళి అయితే నిజంగానే మా చెల్లె పెళ్ళి అయిపోయింది. కానీ ఆ పెళ్ళికి నేను పోలేను అన్నమాట. అనుకోని పరిస్థితి.
శివాజీ అన్న కూడా రాలేదు.
శివాజీ గారు కూడా రాలేడు, పోలేడు, అసలు ఎవరం పోలేము. అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళు పోయి పెళ్లి చేసుకొచ్చుకున్నారు, వీళ్ళు పోయి పెళ్లి చేసుకొచ్చుకున్నారు. నాకు షాక్ అన్నమాట. ఫోన్ చేసి అప్పుడు నేను టైం ఎంత అవుతుంది, 6, 6:30 అవుతుందా, ఫోన్ చేసి అన్న ఎక్కడున్నావు అంటే నేను సిద్దిపేటలో ఉన్నా చెప్పే అంటే గిట్ల గిట్ల కథ అన్న నేను పెళ్లి చేసుకుంటున్నా అది ఇది. అంత అన్ఎక్స్పెక్టెడ్గా గట్ల ఎట్లా అనుకుంటున్నావు అంటే ఇక అనుకోని పరిస్థితుల వల్ల చేసుకోవాల్సి వస్తుంది, ఇక లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నా నేను అంటే తెలుసు నాకు లవ్ విషయం అయితే తెలుసు, మా బావ గురించి కూడా తెలుసు. అంటే మేము తెలుసుకుంటాం అన్నట్టు మంచోడా కాదా, మా చెల్లెని మంచిగా చూసుకుంటాడా లేదా అని ఒక అన్నలకు ఉంటుందిగా. ఎందుకంటే ఒక్కటే ముద్దుల చెల్లె కాబట్టి మంచిగా బతకాలి కదా అని చేసినాము. మంచోడు, మా అన్నదమ్ములం ఎట్లుంటామో ఆయన కూడా అట్లనే అనిపించింది. బ్యూటిఫుల్ హార్ట్, అందుకే ఒప్పుకోవాల్సి వచ్చింది. ఒప్పుకున్నాం కూడా. ఇక మేము కూడా మాట్లాడినాము. మంచోడు అంటే చాలా మంచోడు. అంటే ఇప్పటివరకు అయితే మేము చూసినాము, బయట అడిగినాము కాబట్టి చూసిన వాళ్ళు చెప్పిన కాడికి మంచోడు అని చెప్పారు. అందుకే మా చెల్లె లైఫ్ మంచిగా ఉంటుందని సెట్ చేసినాము. కానీ పెళ్ళి అయితే అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది. ఆ పెళ్ళికి మేము కూడా పోలేము. ఇంకా ఇక మీకు బ్రో కరెక్టే కానీ మీ బావని చూపించండి బ్రో, చూపించండి బ్రో అని అనుకుంటారు. ఇక మా బావ వెనకనే ఉన్నాడు. బావా అంటుండు చూసినావా, మా బావ వెనకనే ఉన్నాడు. మా బావని ఇప్పుడే చూపిస్తా అని అనుకుంటలేను. ఎందుకంటే మా బావని ఎప్పుడు చూపిస్తా అంటే ఇప్పుడు ఇక పెళ్ళి అయితే నార్మల్గా చేసుకుంది కదా, ఇప్పుడు ఏం కావాలి మాకు, ఫంక్షన్ కావాలి. ఒక 1 వీక్లో మేమైతే ఒక ఫంక్షన్ పెట్టుకుంటున్నాం. ఆ ఫంక్షన్లో మా బావని అయితే ఇంట్రడ్యూస్ చేస్తాము, చూపిస్తాము, ఓకేనా.
ఆల్రెడీ చూసిర్రు ఇన్స్టాలో.
నిజంగా నాకు ఒకటి చెప్పాలనుకుంటే ఏంటంటే మా ఫ్యామిలీలో ఒక్కరిని లవ్ చేసినామంటే వాళ్ళనే కన్ఫర్మ్గా పెళ్లి చేసుకుంటాం, వాళ్ళనే కన్ఫర్మ్గా పెళ్లి చేసుకుంటాం, కిందేసి మీదేసి. అది మా ఫ్యామిలీకి ఉన్న గొప్పతనము. నా నుంచి అందరిది ట్రూ లవ్వే. నాది, ఇంకోళ్ళది మా సిద్ధన్నది, రంజిత్ గాంధీ, మా సంతోష్ గాంధీ, మా చెల్లెది, అందరిది ట్రూ లవ్వే. ఒక్కరిని లవ్ చేసినాం, ఒక్కరిని పెళ్లి చేసుకున్నాం. అది మాకు మా ఫ్యామిలీకి ఉన్న గొప్పతనం అనిపించింది. అంటే అనుకుంటాం కదా, అరే వాళ్ళని చేసి వీళ్ళని చేసి అట్లేదు కాదు, ఒక్కళ్ళని లవ్ చేయాలి, ఒక్కళ్ళని పెళ్లి చేసుకోవాలి. లవ్ చేసినాం, పోరాడినాం, గెలిచినాం, గెలిచినాం.
అంతే.
ఏమంటావు బా, గెలుచుకున్నారా? గెలుచుకున్నారట. ఇక మా బావని చూపిస్తా అనుకున్నా కానీ ఇప్పుడు చూపించా. డైరెక్ట్ మా చెల్లి ఏమంటుందంటే, అన్న ఇప్పుడు అద్దు కానీ డైరెక్ట్ రిసెప్షన్లో అంటే ఫంక్షన్లో పెట్టుకుంటాం కదా, ఆ ఫంక్షన్కి చూపిస్తాము అని అంటుంది. ఇక నేను కూడా తన మాట ఎందుకు కాదనలే, తన కోరిక ఏంటో అని <clears throat> నేను కూడా ఓకే అని అనుకున్నా. సరే అప్పుడు చూపిస్తాంలే అని అనుకున్నా. ఇప్పుడైతే మా చెల్లెకు జరిగిన పెళ్ళి మాత్రం వాస్తవం.
ఓకేనా? కామెంట్ల మీద కామెంట్లు పెడుతురు కదా, ఈ వీడియో చూస్తానే మీకు అర్థమైపోతుంది మా చెల్లెకి పెళ్ళి అయిపోయింది. ఓకేనా? నేను ఒక్కరి గురించి పెడితే నీ గురించి అడుగు. పాప మా నాన్న ఫీల్ అయ్యిండు, నాకు ఒక కామెంట్ వస్తలేదని.
అంటే అది పెట్టినాక వెంటనే ఇది జరుగుడుకు అలా
అట్లా అట్లా అలా కలిసిపోయింది అన్నమాట. నీకేమనిపించింది చెల్లె?
ఎట్లా ఇన్స్టాలో పెట్టినా కదా, అందుకే మెసేజ్ చేస్తారు.
అట్లా అనిపిస్తలేదు. నీకేమనిపిస్తుంది? పెళ్ళి నార్మల్గా చేసుకున్నావు కదా, అసలు నువ్వు ఎట్లా అనుకున్నావు, ఏం చేయాలనుకున్నావు,
ఏమో అనుకున్నా కానీ ఇక జరిగింది.
ఎట్లా అనుకున్నావు సార్? నువ్వు ఏమనుకున్నావు చెప్పాలి. మేము తల్లి ఫంక్షన్ ఏకదం చేస్తాము.
అది చెప్పు డిజ్జరు పోతుంది, చెప్పు డిజ్జరు పోతుంది.
ఇది మాత్రం నిజం. అన్నీ వేసుకొని పెట్టుకున్నది. ఇగో this is gold, ఏమంటారు దాన్ని, పుస్తల తాడు.
పుస్తెళ్తాడు.
This is పుస్తల్, this is ring. ఇవి రింగ్ నేనే పెట్టిన, నేనే కొనిచ్చిన. అది షాపింగ్ మాల్లో దొరుకుతుంది, షాపింగ్ మాల్లో దొరుకుతుంది. ఇక మా చెల్లె పెళ్ళి ఇలా అయినందుకు మేము బాధపడతలేము, ఎందుకంటే అది ఆలోచించి ఒక అడుగు ముందుకేసింది, మంచి అతన్ని పట్టుకున్నది. ఓకేనా? ఇక మా బావని అయితే మేము ఏంది ఎప్పుడు ఇస్తాం చెప్పు, ఫంక్షన్కేనా?
ఇంకా వారం
ఇంకా వారంలో ఫంక్షన్ పెడుతున్నాము, ఆ ఫంక్షన్కి ఇస్తాము. ఆ ఫంక్షన్లో డీజే తెప్పిస్తారా?
పెట్టుడే. అది కూడా వీడియో ఇస్తే.
అది కూడా వీడియో తీసి పెడతాను నేను, చూడండి. అప్పుడు మాత్రం పొక్కిలో ఉంటుంది, ధూమ్ ధామ్ ఎగిరి ఎగిరి గుద్ది చంపేస్తాం అన్నమాట. ఇంకొక డౌట్ రావచ్చు, మా చెల్లె పెళ్ళి ఎక్కడైంది చెప్పన్నా? నా పెళ్ళి ఎక్కడైందో మా చెల్లె పెళ్ళికి అక్కనే అయింది. శివజన్ పెళ్ళి ఎక్కడైందో మా చెల్లె పెళ్ళి అక్కనే అయింది. రంజితన్ పెళ్ళి ఎక్కడైందో మా చెల్లె పెళ్ళి కూడా అక్కనే అయింది. ఇప్పుడు దాదాపు మా ఫ్యామిలీలో 7-8 మంది పెళ్ళిళ్ళు ఎక్కడ జరిగినాయి? వెంకటాపూర్ దగ్గర తిరుపతి పాదాల దగ్గరనే మా పెళ్ళిళ్ళు అయితే జరిగినాయి అన్నమాట.
వెంకటాపూర్.
ఇంతవరకు అయితే మా పెళ్ళిళ్ళు జరిగినందుకైతే అక్కడ మాకు ఎలాంటి డోకా అయితే రాలేదు, మంచిగానే ఉన్నాము. ఏదో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ వస్తాయి, కానీ ఏంటంటే అర్థం చేసుకోవాలి అంతే. మా అందరి పెళ్ళిళ్ళు ఆనే అయినాయి, ఎందుకంటే ఆ దేవుడికి మేమంటే చాలా ఇష్టం అయిపోయినాం. ఎందుకు మా పెళ్ళిళ్ళు అందరు అక్కనే అని అనుకున్నాడు, చేపిస్తుండు అంతే కదా.
అంతే
ఇప్పుడు ఫంక్షన్ కూడా అక్కడనే పెడదాం, పెట్టాలి అని అనుకుంటున్నాము. పెట్టాలి కదా, పెడుతున్నామా అన్నే, అంతేనా?
అంతే అంతే.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా? మీ ఫ్రెండ్స్కి ఏమైనా చెప్తావా? అసలు షాకులు ఉన్నారు తెలుసా వాళ్ళు. వైష్ణవక్కకు పెళ్ళి అయిందంటే మేము షాకులో ఉన్నాం తెలుసా.
ఇక ఏమడుగుతురు, స్కూల్కి పోవచ్చు కదా నువ్వు, స్కూల్కి పోవచ్చు కదా నువ్వు.
అయితే మా చెల్లె గురించి మీరు ఏజ్ గురించి చెప్తారన్నమాట.
తెలది తెలక.
మీ గంత చిన్న వయసులో పెళ్ళి చేస్తారా, గంత చిన్న వయసులో పెళ్ళి చేస్తారా అని అంటారు. అసలు మా చెల్లె చిన్న వయసు కాదు. ఒక అమ్మాయికి ఎన్ని సంవత్సరాలు, 18 సంవత్సరాలు నిండితేనే పెళ్ళి చేయాలన్నారు కదా. మా చెల్లెకి 18 సంవత్సరాలు నిండినాయి కాబట్టి తను మెచ్యూరిటీతో ఆలోచించి అడుగు ముందుకేసింది. తాను మేజర్, మా బావ కూడా మేజరే. 18 సంవత్సరాలు నిండినాయి కాబట్టి మా చెల్లె పెళ్లి చేసుకుంది. చిన్నపిల్ల ఏం కాదు, చూడడానికి చిన్నపిల్ల లెక్క కొడుతుంది. ఎందుకంటే మా అందరికంటే చిన్నది కాబట్టి చూడడానికి చిన్నపిల్ల లెక్క కొడుతుంది, అంతేగాని తప్ప మా చెల్లె చిన్నది కాదు, పెద్దది, మేజరు. ఓకేనా? ఇప్పుడు మా అంటే మళ్ళీ అక్టోబర్ కదా, అక్టోబర్ వస్తే మా చెల్లెకి ఏంటి 19 నిండుతాయి కావచ్చు.
రన్ అయితే
ఓకేనా? ఇక మీరు మా చెల్లె గురించి అయితే ఏమనుకోండి, చిన్నపిల్ల చిన్నపిల్ల స్కూల్ కొత్త అయిపోగా స్కూల్ కొత్త అయిపోగా అంటే మా చెల్లె 10th అయిపోయి 3-4 సంవత్సరాలు అవుతుంది. ఇది అయితే మీకు ఇవ్వాలనుకున్న Clarity అయితే ఇచ్చేసిన అన్నమాట. మా చెల్లె చిన్న పిల్ల కాదు, మా చెల్లె పెళ్ళి నిజంగా జరిగిపోయింది. ఇది ఇంకోటి ఏంటంటే మీ ముందుకు ఒక బిగ్ ప్లాన్తో మేము ముందుకు రాబోతున్నా. ఆ ప్లాన్ ఏంది, ఆ లెక్కేంది, ఆ కథ ఏంది అనేది మీకు తెలుస్తుంది.
ప్లాన్ ఏంటి?
నీకు కూడా తెలుసుగా సిద్దిపేట ప్లాన్. ఇప్పుడు చెప్పొద్దు, మా చెల్లెకి అర్థమైపోయింది, ఇప్పుడు మేము చెప్పలేము. ఇంకేంది, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. మా చెల్లి పెళ్లిపై Clarity అయితే కన్ఫర్మ్గా ఇచ్చేసిన, మీరు కన్ఫర్మ్గా నమ్మిర్రు. ఇదంతా ప్రాంక్, ఇదంతా ప్రాంక్.
ప్రాంక్ ఇది.
ఇది పెడితే ముందు బ్రో ఏంది బ్రో మమ్మల్ని ఒక ఆట ఆడుకుంటున్నావు అసలు, ఏంది బ్రో చెప్పు బ్రో ప్లీజ్ ప్లీజ్ అనుకుంటారు. ఏ లేదు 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 సెటప్ అది ఏంటంటే కా బావా బావా అంటే ఇదంతా సెటప్గా.
ఇదంతా సెటప్, ఇదంతా సెటప్, సెటప్. వాటిగా పెళ్ళైందని పెట్టేసిన.
మాకు ఒక వీడియో ఉండే షార్ట్ ఫిలిం, ఆ షార్ట్ ఫిలింలో ఇదంతా ఒక సెటప్ అన్నమాట. ఇప్పుడు అనుకుంటారు అరే చెప్పురా ఎందుకురా అంత లాగ్ చేస్తున్నా అంటున్నాను. లేదు లేదు లాగ్ చేయాలనుకుంటున్నాను, మా చెల్లె పెళ్ళి అనేది ప్రాంకే. లేదు లేదు ఇప్పుడు చెప్తున్నా 100%కి 100% మా చెల్లె పెళ్ళి నిజమైన పెళ్ళి. ఇప్పుడు ఒక వారంలో అంగరంగ వైభవంగా ఫంక్షన్ చేస్తున్నాం, దాంతోపాటు ఇంకా మీకు మొత్తం Clarity గా అర్థమవుతుంది. ఓకేనా? మరో వీడియోలో మళ్ళీ కలుస్తాం. Love you all, bye. బాబా బాయ్ చెప్పు, ఇట్లా చేతి పైకి లేడు చెప్పు, చేతి పైకి లేడు బాయ్ చెప్పు. బాయ్ బాయ్ బాయ్.